హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏడవ తరగతి పిల్లలము అనేటువంటిది Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసి మీరు ఆడుకునేటువంటి ఆటల పేర్లను చెప్పండి, మీకు ఇష్టమైనటువంటి ఆట గురించి చెప్పండి. కోతి కొమ్మచ్చి, దాగుడు మూతలు, ఉయ్యాలాట, తర్వాత తొక్కుడు బిళ్ళ, త్రాడు ఆట, ఈ విధంగా వచ్చేసి మనము పూర్వకాలంలో ఆడేటువంటి వాళ్ళు. ఇప్పుడు కూడా వచ్చేసి కొత్తగా మనమందరము వీటిని గురించి తెలుసుకుందాము, ఏ విధంగా ఆడాలనేటువంటిది మనము తెలుసుకొని ఆటలు ఆడుకుందాము. పాఠంలో లా ఒత్తు కలిగినటువంటి అక్షరాలను గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి లా ఒత్తు ఉన్నటువంటి పదాలు వచ్చేసి నేను అండర్లైన్ చేశాను, మీరు వచ్చేసి దాన్ని సర్కిల్ చేసుకోండి. క్రింది పదాల్లో గీత గీసినటువంటి అక్షరాల్లోని తేడాను గుర్తిస్తూ చదవండి. కళ్ళ, కళ్ళ, లాలి, కల్లాపి, ఉలి, తల్లి, కళ్ళ, జల్లు, ఇల్లాలు, ఎల్లోరా, పల్లేరు, జిల్లా, వడ్లు, ఇగ్లూలు, చల్లూరు, కల్లోలం, చెట్లు, బల్లి, జల్లెడ, చిల్లర, ఉల్లిగడ్డ, విల్లు, పల్లీలు, ఇడ్లీలు, ముల్లంగి, వెల్లుల్లి. గోడ మీద బల్లి ఉంది. మల్లెపూలతో దండగుచ్చి దేవునికి వేశాము. మనం రోజా చెట్లకు నీరు పోయాలి. ఖాళీలలో సరైనటువంటి పదాన్ని రాయండి. అమ్మ అమ్మను కన్న తల్లి అంటారు. ఉల్లిగడ్డ వాసన ఘాటుగా ఉంటుంది. మల్లెపూలు తెల్లగా ఉంటాయి. రోజు ఇంటి ముందు కల్లాపి చల్లుతారు. పిల్లి మ్యావ్ మ్యావ్ అంటుంది. సో ఈ విధంగా మీకు ఆన్సర్లు అనేటువంటిది ఇవ్వడం జరిగింది. వాటి ఏదనేటువంటి చూస్ చేసి మీరు దాంట్లో ఆ యొక్క సరైనటువంటి ఖాళీలలో రాయండి. తర్వాత లా గుడింతము, క్రింది గుణింతాన్ని చదవండి. గడిలో లా ఒత్తు చేర్చి రాయండి. ల, లా, లే, లే, లు, లు, లే, లే, లై, లో, లో, లౌ, లం, లహ. సో ఈ విధంగా మనము లా గుణింతం అనేటువంటి నేర్చుకున్నాము. క్రింది బొమ్మలను చూడండి, వాటి పేర్లు రాసి వాటితో వాక్యాలను రాయండి. ఇక్కడ వచ్చేసి పిల్లి అని ఇచ్చినారు, పిల్లి బొమ్మ ఇచ్చినారు. పిల్లి మా ప్లాట్ చుట్టూ పక్కల వచ్చేసి అంతా పిల్లులు తిరుగుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసి బల్లి, బల్లి ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుంది. ఈ చిత్రాన్ని చూసి క్రింది గౌతమ బుద్ధుని యొక్క కథని రాయండి. ఇక్కడ గౌతమ బుద్ధుని యొక్క కథని చెప్పమంటున్నారు. ఇప్పుడు వచ్చేసి గౌతమ బుద్ధుని యొక్క పుట్టినప్పుడు ఉన్నటువంటి కథ కాకుండా మనం వచ్చేసి ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి నేను చెప్తాను. అక్కడ ఉన్నటువంటి గౌతముడు వాళ్ళ తమ్ముడు ఇద్దరు వచ్చేసి తోటలో కూర్చొని ఉన్నాడు. గౌతమ బుద్ధుడు తోటలో కూర్చొని ఉన్నాడు. వారి తమ్ముడు వచ్చేసి ఏం చేశాడంటే తోటలో బాణాన్ని వదిలి హంసని కొట్టాడనమాట. కొట్టేసరికి అది కాలు విరిగి పైనుంచి కింద పడిందనమాట. అప్పుడు దాన్ని ఒళ్ళో తీసుకొని గౌతమ బుద్ధుడు దాన్ని వచ్చేసి నిమిరి దాని కాలుకి కట్టు అనేటువంటిది కట్టడం జరిగింది. అప్పుడు వచ్చేసి తన తమ్ముడు అక్కడికి వచ్చి, బాబాయ్ కొడుకు అనమాట, వచ్చి అక్కడికి వచ్చి నాకు ఆ యొక్క హంసని నాకు ఇవ్వు, నేనే బాణం వేసి కొట్టాను కాబట్టి అది ఆ యొక్క హంస నాదే అని చెప్పేసరికి అప్పుడు గౌతమ బుద్ధుడు చెప్పాడు, ఇది నాది, నేను రక్షించాను కాబట్టి ఇది నాది అని చెప్పేసి చెప్పాడనమాట. వెంటనే న్యాయవాది న్యాయానికి న్యాయం కోసంగా రాజు దగ్గరికి వెళ్ళారు. రాజు దగ్గరికి వెళ్ళేసరికి అప్పుడు ఆ యొక్క రాజు చెప్పింది ఏంటంటే, ఎవరైతే ఆ యొక్క హంసను రక్షించి కాపాడారో వారిదే ఆ యొక్క హంస అని చెప్పేసి చెప్పాడనమాట. ఎందుకంటే తను వచ్చేసి వేటాడి దాన్ని హింస హింసించాడు హింసించాడు కాబట్టి హింస పెట్టేటువంటి వాళ్ళ దగ్గర ఆ యొక్క హంస అనేటువంటిది ఉండకూడదు. ఈ కథ ద్వారా మనకు ఎవరైనా సరే ఈ యొక్క హింసించేటువంటి వాళ్ళ దగ్గర మనము ఉండకూడదు అనేటువంటిది ఇక్కడ మనకు స్పెసిఫైగా తెలుపుతూ ఉన్నారు. కాబట్టి మనము అహింస అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిదిగా మనము తీసుకోవాలి. అహింస అనేటువంటిది చాలా లైఫ్లో వచ్చేసి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఏ విధంగా ఎవరిని వచ్చేసి కాయపరచకూడదు అనమాట, గాయపరచకూడదు అని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నారు గౌతమ బుద్ధుని కథలో. Thank you very much.